Vedanta Bhakti Pravachanam ఛానల్కి స్వాగతం. అసలు దేవాలయంలో ప్రదక్షిణలు ఎందుకు చేయాలి అనేటువంటి విషయం కనుక చూసినట్టయితే, ఈ దేవాలయం చుట్టూ తిరగడం వెనుక ఉన్నటువంటి ఆధ్యాత్మికమైనటువంటి, శాస్త్రీయమైనటువంటి, ఆచారపరమైనటువంటి అర్థం ఏమిటి అని చూస్తే, ఒకటి మొదటిది ఆధ్యాత్మిక అర్థాన్ని చూస్తే, దేవుడు సర్వాంతర్యామి, అంటే ఆయన సర్వం వ్యాపించి ఉన్నాడు. అంటే ప్రదక్షిణం అంటే దేవుడి కేంద్రంగా నేను ఆయన చుట్టూ తిరుగుతున్నాను అని సూచిస్తుంది. మనం మన జీవిత కేంద్రంగా దేవుడి నుంచినట్టే ప్రదక్షిణ సమయంలో మనం ఆయన చుట్టూ తిరుగుతాం. ఇది భక్తి, వినయం, సమర్పణ అనే దానికి సూచికగా కనపడుతుంది. ఇక రెండవది శాస్త్రీయ రహస్యం ఏమిటి అంటే, దేవాలయంలో గర్భగుడి దగ్గర అధికమైనటువంటి పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. ఈ గర్భగృహంలో ప్రతిష్ఠించినటువంటి విగ్రహం వల్ల అది ఎనర్జీ సోర్స్, అంటే శక్తి కేంద్రంలాగా పనిచేస్తుంది. ఈ ప్రదక్షిణ చేస్తూ తిరిగేటప్పుడు ఆ శక్తి మన శరీరంలోనికి తిరుగుతుంది అని నమ్ముతాం. అందుకే ఎడంవైపు దేవుడు, కుడివైపు భక్తుడు, అంటే మనం క్లాక్ వైజ్ డైరెక్షన్ అంటాం చూసారా, అలా తిరుగుతాం. సాధారణంగా ఇవి మనం మూడు, ఐదు, ఏడు, తొమ్మిది ఇలా చేస్తూ ఉంటాం ప్రదక్షిణలు. మూడు ప్రదక్షిణలు ఎందుకు చేస్తాం అంటే అది మన త్రివిధ కర్మలకి, అంటే శరీరం, వాక్కు, మనస్సు దేవుడికి సమర్పిస్తున్నాం అనే అర్థాన్ని ఇస్తుంది. ఇక ఐదు ప్రదక్షిణలు ఎందుకు చేస్తాం అంటే పంచభూతాలు, అంటే భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం, ఇవన్నీ దేవుడికి సాక్ష్యంగా ఉన్నాయని తెలియజేయటం కోసం చేస్తాం. ఇక తొమ్మిది ప్రదక్షిణలు ఎందుకు చేస్తామంటే మన జీవితంలో వచ్చే నవరసాలు, అలాగే నవరత్నాలు, నవగ్రహాలు ఇవన్నీ కూడా దేవుని ఆధీనంగానే ఉన్నాయి అని చెప్పడానికి చేస్తాం. ఇలా ప్రదక్షిణ చేస్తూ మనం ఏం చేస్తాం, మనస్సులో ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం శ్రీ వెంకటేశాయ ఇలా నమ జపాలు జపిస్తూ చేస్తూ ఉంటాం. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి ఆత్మీయమైనటువంటి శాంతి లభిస్తుంది. ఇది చాలామందికి మనకి సాదా ఆచారమేమో అనిపిస్తూ ఉంటుంది, కానీ ఇది చాలా సదాచారం అని మనం భావించాలి. ఇది వాస్తవంగా ఇది భక్తి, శాస్త్రము, శక్తి ఈ మూడింటికి సమన్వయంగా మనం చెప్పుకోవచ్చు. ఇలా ప్రదక్షిణ చేయడం ద్వారా పాప నివారణ జరుగుతుంది అని భావిస్తాం. అంటే ప్ర అనే అక్షరం పాపాలని నాశనం చేస్తుంది అని చెప్తారు.
అలాగే కోరికలు నెరవేరుతాయి అని అంటాం. అంటే దా అనే అక్షరం కోరికల్ని తీర్చమని సూచిస్తుంది. ఇక ఆత్మజ్ఞానం కలుగుతుంది అని కూడా భావిస్తాం. అది ఎలా అంటే క్షి అనే అక్షరం కోరికల్ని నెరవేర్పుతో పాటు మరుజన్మలో మంచి జన్మ ఇవ్వమని కోరడాన్ని సూచిస్తుంది. అలాగే అణ అజ్ఞానాన్ని తొలగించి ఆత్మజ్ఞానాన్ని సూచిస్తుంది. అంతేకాకుండా ఈ ప్రదక్షిణ అనేది దేవుని పట్ల భక్తి గౌరవాన్ని చూపించడం కోసం చేస్తాం. ఇలా ప్రదక్షిణ యొక్క గొప్పతనం ఎంతో మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి దేవాలయంలో ఇలా ప్రదక్షిణ చేయాలి.